హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mayuri's Kitchen and Creation. ఈరోజు special chicken curry and chicken pakodi ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. దీనికోసం ముందుగా వీడియోలో చూపిస్తున్న మసాలా దినుసులన్నింటినీ తీసి పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి మూడు యాలకులు, ఒక చిన్న దాల్చిన చెక్క, రెండు మూడు లవంగాలు, ఒక చిన్న బిర్యానీ ఆకు. ఆయిల్ ఏం లేకుండా వీటిని ఫ్రై చేసుకోవాలండి లైట్గా. నేను ఇది ఒక కేజీ చికెన్ కోసం ప్రిపేర్ చేస్తున్నా ఈ మసాలాని. అవి కొంచెం లైట్గా వేగాక ఒక స్పూన్ ధనియాలు, కొంచెం ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి ఆ పచ్చి కొబ్బరి మీ ఇష్టం అండి. ఇక్కడ నేను ఎండు కొబ్బరి తీసుకున్నాను. ధనియాలు కొంచెం వేగాక ఎండు కొబ్బరి కూడా వేసేయండి. ఇవన్నీ కొంచెం లైట్గా వేగాక ఒక స్పూన్ గసగసాలు, ఒక స్పూన్ జీడిపప్పు పలుకులు అండి. నా దగ్గర జీడిపప్పు పలుకులు ఉన్నాయి, అవి వేసాను నేను. మీరు జీడిపప్పు అయినా వేసుకోవచ్చు. జీడిపప్పు అయితే ఒక ఫోర్ ఫైవ్ వేసుకుంటే సరిపోతుంది. ఇది ఎందుకంటే గ్రేవీ చిక్కదనం కోసం అండి. తర్వాత ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కట్ చేసుకోండి. ఆ మసాలా దినుసులు లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక తీసి పక్కన పెట్టేసుకోండి. చల్లారాక మిక్సీ వేసుకుందాం వాటిని. సండే మీ ఇంట్లో ఏం స్పెషల్ అండి? కామెంట్లో తెలియజేయండి నాకు. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం చెక్క, లవంగాలు, యాలకులు అండ్ బిర్యానీ ఆకు వేసి కొంచెం వేగనివ్వండి. అవి వేగంగానే పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు అండ్ ఆనియన్స్ వేసి కొంచెం సాల్ట్ అండ్ కొంచెం పసుపు. ఆనియన్స్ వేగడానికి వరకే వేస్తున్నానండి సాల్ట్, నేను కర్రీకి వేయట్లేదు. తర్వాత అవి కొంచెం వేగాక ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. సిమ్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మగ్గనియండి. తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసి కొంచెం సేపు మూత పెట్టండి. దాంట్లోంచి వాటర్ రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ రిలీజ్ అయ్యాక సాల్ట్ వేస్తున్నాను నేను. సాల్ట్ అండ్ కొంచెం పెరుగు బీట్ చేసి వేస్తున్నాను, ఒక టూ త్రీ స్పూన్స్ అంతే. చికెన్లోని వాటర్ అంతా ఎగిరిపోయే వరకు వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి మగ్గనివ్వండి. మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి చూస్తుండండి. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా మిక్సీ వేసి పక్కన పెట్టేసుకోండి. నీరంతా ఆవిరైపోయి ఆయిల్ సపరేట్ అవుతుంది అనగా ఆ ఆయిల్లో ధనియాల పొడి and garam masala and chicken masala, కొంచెం లైట్గా వాటర్ వేస్తున్నానండి, ఎందుకంటే మసాలాలు మాడిపోతాయని వేస్తున్నాను అంతే అండి. కారం రుచికి సరిపడినంత కారం ఒకసారి కలిపేసేసి మొత్తం కలిపేయండి. ఇంకా ఇంకొంచెం కరివేపాకు అండ్ పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను ఇక్కడ. అవన్నిటిని ఒకసారి కలిపేసేసి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, దాన్ని కూడా వేసేసి ఒకసారి కలిపేయండి. ఒక హాఫ్ స్పూన్ కసూరి మేతి క్రష్ చేసి వేస్తున్నాను నేను ఇక్కడ. మీకు తగినంత వాటర్, మీకు ఎంత కావాలి అనే దాన్ని బట్టి, పులుసు ఎంత కావాలనే దాన్ని బట్టి వాటర్ వేసుకోండి. నేను ఒక గ్లాస్ వేసాను అంతే. నాకు కొంచెం గ్రేవీ ఉంటే చాలా, ఎక్కువ గ్రేవీ అవసరం లేదు. సో అందుకని ఒకసారి సాల్ట్ అండ్ కారం చెక్ చేసుకొని ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ కసూరి మేతి క్రష్ చేసి వేసేసుకుంటున్నాను. అది మీ ఇష్టము, ఆప్షన్. నాకు కొంచెం ఆ ఫ్లేవర్ ఇష్టం, సో అందుకని వేస్తున్నాను. వేస్తే బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి వేసి. మధ్యలో ఒకసారి తీసి చెక్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అండ్ ముక్క ఉడికిందో లేదో చూసుకొని ఆపేయడమేనండి, అంతే అండి. చపాతీలోకి, పలావ్లోకి, దేంట్లోకైనా చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. నేను ఇక్కడ వైట్ రైస్లోకి తింటున్నాను. వేడి వేడి అన్నం అండ్ చికెన్ కర్రీ. టేస్ట్ చేయడానికి మా పాప అక్కడ రెడీగా ఉంది. అంతే అండి, ఎంతో yummy and tasty chicken curry ready. ఇప్పుడు చికెన్ పకోడీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా శుభ్రం చేసుకున్న చికెన్ ముక్కల్ని తీసుకోండి. ఒక చిన్న సైజులో కట్ చేసుకోండి. దీనిలోకి కొంచెం సాల్ట్, తగినంత సాల్ట్, కొంచెం పసుపు, రుచికి సరిపడినంత కారం, ధనియాల పొడి and garam masala and chicken masala. నేను కొంచెం కాశ్మీరీ రెడ్ చిల్లీ కలర్ వేస్తున్నా, కొంచెం కలర్ కోసం, ఫుడ్ కలర్ బదులు. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం ఆయిల్, కొంచెం పెరుగు అండ్ ఒక స్పూన్ నిమ్మరసం వేసి అంతా కలిపేసేసి మినిమం టూ త్రీ అవర్స్ అన్న మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. టూ త్రీ అవర్స్ తర్వాత తీసేసేసి కొద్ది కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి, కార్న్ఫ్లోర్ అండ్ మైదా వేసేసి అంతా ఒకసారి కలిపేసేయండి. బయట బండి మీద వేసే చికెన్ పకోడీ ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా చాలా ఇష్టం. కానీ అది హెల్దీ కాదు కదా, బయట ఫుడ్ ఎందుకు అని ఇంట్లోనే చేసుకుంటే పిల్లలు అందరం తినొచ్చు కదండి. అందుకని ఇంట్లోనే చేశాను ఎక్కువ శాతం నేను. అంతే అండి, కలిపేసేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమే. క్రిస్పీగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోండి. అలా అన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి డీప్ ఫ్రై చేసేసుకోవడమేనండి.
అంతే అండి, చికెన్ పకోడీ రెడీ. వేడి వేడి చికెన్ పకోడీ, ఆనియన్స్ అండ్ నిమ్మకాయ, అంతే. చాలా అంటే చాలా టేస్టీ చికెన్ పకోడీ ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం like, share and subscribe. Subscribe చేసుకోవచ్చు కదండి.